దేవుని వాక్యం వినుచున్న వారలారా, మూడు సంగతులు దేవునిలో నుండి మనము, లేకపోతే లోకములో నుండి ఒక మనిషి పతనమైపోవడానికి, లోకములో నున్న మనిషి దేవుని దగ్గరికి వెళ్లకుండా పతనమైపోవడానికి మూడు విషయాలు చాలా ప్రాముఖ్యమై ఉన్నాయి. దేవుని వాక్యం వినుచున్న వారలా, దేవుని వాక్యాన్ని మనం చదివితే గనక యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదువుకుంటే గనక, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుటంబును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
లోకమును దాని ఆశను గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవునికి మహిమ కలుగునుగాక. చేతులున్న వారు గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుని వాక్యం వినుచున్న వారిలో, చదువుతున్న వారులరా, మూడు విషయాలు చాలా ప్రాముఖ్యం. నేటి దినాల్లో క్రైస్తవులు అంతకంతకే దిగజారిపోవడానికే కారణం ఈ మూడు విషయాలు. మొదటిది శరీరాశ, రెండవది నేత్రాశ, మూడవది జీవపు డంబం. ఈ మూడు కూడా ఎవరు తెచ్చిపెట్టారంటే లోకములో ఉన్న అపవాది తెచ్చిపెట్టినవే. ఇవి దేవుడు తెచ్చిపెట్టినవి కాదు, అపవాది తెచ్చిపెట్టినవి. అందుకే అంటున్నాడు, లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. నువ్వు దేవుని చిత్తాన్ని జరిగించాలి. మనిషిని యొక్క చిత్తమును చూచి దేవుని నుండి తొలగిపోతున్నావేమో. ఒక మనిషిని ఆధారం చేసుకుని, ఒక సేవకుని ఆధారం చేసుకుని, ఒక సేవకుని కుటుంబాన్ని ఆధారం చేసుకుని నీవు దేవునిలో నుండి దిగజారిపోతున్నావేమో. ఒకసారి ఆలోచించు. మనిషిని నువ్వు ఆధారం చేసుకోకు, దేవుని నువ్వు ఆధారం చేసుకో. దేవుణ్ణి నువ్వు ఆధారం చేసుకుంటే గనక నీవు నిరంతరము నిలిచేవారుగా ఉంటావని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని వాక్యం వినుచున్న వారులారా, దేవుణ్ణి తలంచు ఉన్నవారు. అందుకే ప్రకటన గ్రంథంలో అంటారు, జీవించుచున్నావు అని పేరు నీకున్నది కానీ నీవు ఎవరవంటే ఎవరవు? నీవు మృతుడవే. జీవించుచున్నావు అని పేరు లోకములో నువ్వు జీవించుచున్నావు అని పేరు నీకుంది. నీలో శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం నీలో ఉంది కాబట్టి నీవు ఈ లోకములో జీవించుచున్నావని పేరు నీకుంది. కానీ నువ్వు ఎవరు అంటే మృతుడవే. ఎప్పుడు సరి చేసుకుంటావు? వినిలిపోతావా? ఎప్పుడు సరి చేసుకుంటావు? ఈ రోజు కనపడేవాడు రేపు కనబడట్లా. ఏం జరిగిందంటే, అయ్యా ఇదిగో అప్పటికప్పుడే గుండాగిపోయిందండి మా భర్తకు అంటున్నారు, అప్పటికప్పటికే మా తల్లికి గుండాగిపోయింది అంటున్నారు, అప్పటికప్పటికే మా తండ్రికి గుండాగిపోయింది అంటున్నారు. ఇంకెప్పుడు సరి చేసుకుంటా? ఎప్పుడు దేవునితో పునరుద్ధాన బంధుత్వం కలిగి ఉంటావు? జీవించుచున్నావు అని పేరు నీకుంది కానీ నీవెవరు అంటే మృతుడివే. పర ప్రకటన గ్రంథంలో అంటారు, నీ క్రియలు సరిగా లేనప్పుడు, నీ క్రియలు సరిగ్గా లేవు, నీ క్రియలు సరిగ్గా లేవు కాబట్టి ఈ లోకమును ప్రేమించినప్పుడు నీవు ఆత్మీయముగా ఏమైపోతున్నావు అంటే చచ్చిపోతున్నా. నీ క్రియలు సరిగ్గా లేవు, నీ ప్రవర్తన సరిగ్గా లేదు. అందుకే లోకములో నీవు ఉన్నావు కాబట్టి ఆత్మీయముగా నువ్వేమైపోతున్నావు అంటే చచ్చిపోతున్నావు. దేవుని వాక్యం వినుచున్న వార్లారా, దేవుని వాక్యాన్ని చదువుతున్న వార్లారా, దేవుని బిడ్డవని నువ్వు చెప్పుకుంటున్నావు కానీ నువ్వు చచ్చిన వాడవే. ఓన్లీ ఫర్ నేమ్ ఒకటే నువ్వు యూజ్ చేస్తున్నావు. నేను దేవుని పెట్టినని ఓన్లీ ఫర్ నేమ్ ఒకటే నువ్వు యూజ్ చేస్తున్నావు. దేవుడేమో కృప వెంబడి కృప, గ్రేస్ ఆఫ్ the grace అని దేవుడు నీకు ఇస్తానంటే నీవేం చేస్తున్నావు అంటే నేను దేవుని పెట్టిన అనుకుని భ్రమలో బతికేస్తున్నావు. ఓన్లీ నేమ్ ఫర్ జీసస్ అంతే. నీ సాక్ష్యము బలమైనదిగా లేదు, నీ విశ్వాసము బలమైనదిగా లేదు, దేవుని కట్టే ఒక కట్టడ బలమైనదిగా లేదు. ఓన్లీ నువ్వు ఓన్లీ నేమ్, దేవుని పేరు చెప్పుకుంటావు, దేవుని పెట్టమనుకుంటావు అంతే. ఓన్లీ ఫర్ నేమ్ ఒకటే వాడుతున్నావు. దేవుడు కృప వెంబడి కృపిస్తాను అంటున్నాడు. మీ అందరికి కృప వెంబడి కృపిస్తాను అంటున్నాడు. Grace of the grace, grace of the grace దేవుడు మీకు ఇస్తానంటే మీరు దేవుని విడిచిపెట్టి లోకమును ప్రేమించే వారిగా ఉన్నారని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని వాక్యం వినుచున్న వారులారా, మొదటిదిగా మనం చూస్తే శరీరాశ చాలా విలువైన మాటలు తెలియజేయాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. మొదటిది శరీరాశ. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి. శరీరాశ ఎలాంటి స్థితిని ఒక మనిషిని ఎలా పాడు చేస్తుంది, ఈ శరీరము ద్వారా ఒక మనిషిని ఎలా పాడు చేస్తుందని మూడు విషయాలు సాతాను తెచ్చిపెట్టినవే. వీటిని మనము జయించలేకపోతున్నాం. వీటిని నువ్వు జయిస్తే గనక యేసు ప్రభు గారితో పునరుద్ధాన దినములో ఉన్నాం. యేసు ప్రభు గారికి మనకే పునరుద్ధాన బంధుత్వం ఏర్పడుద్ది. పరలోకమునకు నీకు పునరుద్ధాన బంధుత్వం ఏర్పడుద్ది ఈ మూడింటిని తొలగించుకుంటే. దేవుని వాక్యం వినుచున్న వారులారా, ఆదికాండ గ్రంథము పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము మూడవ అధ్యాయము, ఆదికాండము మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుంటే గనక, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనది అయి ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకిచ్చెను, అతడు కూడా తినెనని రాయబడి ఉంది.
స్త్రీ ఆ వృక్షమును ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చమైన రమే రమ్యమైనది ఉండుటకు ఆమె దాని ఫలము నుండి తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను.
దేవుని వాక్యం వినుచున్న వార్లారా, ఇందులోనే మూడు మాటలు కనబడుతూ ఉన్నాయి.
శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం కూడా ఈ మూడిట్లోనే మనకు కనబడుతూ ఉన్నాయి. దేవుని వాక్యం వినుచున్న వారులారా, దేవుని వాక్యాన్ని గ్రహిస్తూ ఉన్న వారులారా, వృక్షమును చూచుటకు మంచిదిగా కనబడుతుంది, శరీరమునకు ఆకర్షించుకునే శరీర ఆశ అందులో కనబడుతుంది, అది చాలా అందముగా కనబడుతూ ఉంది. రెండవదిగా చూస్తే కన్నులకు అందమైనదిగా కనబడుతూ ఉంది. ఆ ఫలాన్ని దేవుడు చెప్పాడు, ఆ వృక్షములో అన్ని నువ్వు తిని గాని ఇదిగో మంచి తేడలు తెలి తెలివినిచ్చు, ఆ వృక్షమును మాత్రం దాని దగ్గరికి వెళ్ళొద్దు, ఆ వృక్షములో ఉన్న ఫలమును తినొద్దంటే. ఆనాడు ఆదాము అవ్వలు ఏమి చేశారో ఈనాడు నేటి క్రైస్తవ్యం కూడా అదే చేస్తుంది. ఏది చెయ్యొద్దని ప్రభు చెప్తూ ఉన్నారో, ఆదాము అవ్వలు ఏదైతే చేశారో నేటి దినాల్లో క్రైస్తవ జనాంగము కూడా చెయ్యవద్దన్న పాపము, తినకూడదన్న పాపము నేటి దినాల్లో అందరూ కూడా చేస్తున్నారు. దేవుని వాక్యం వినుచున్న వారులారా, ఆహారము తినుటకు మంచిది, శరీర ఆశను కనిపిస్తుంది. రెండవది కన్నులకు అందమైనది, కన్నులకు అందంగా కనబడుతుంది నేత్రాశ. వివేకమునిచ్చు రమ్యమైనది జీవపు డంబము. ఈ మూడు కూడా సాతాను ఆది కాలములోనే ఆదామవ్వ దగ్గర తెచ్చిపెట్టి పాపంలో పడేశాడు. దేవుని వాక్యం వినుచున్న వారులారా, దేవుని వాక్యాన్ని గ్రహిస్తూ ఉన్న వారులారా, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. నువ్వు తొలగించుకోవలసినవన్నీ కూడా దేవుని స్థితిలో నుంచి నువ్వు తెలుగు తొలగించుకునే వారిగా మరి తయారవ్వాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఎందుకంటే అది ఆహారమునకు మంచిదని ఒక శరీరాశ కనబడుతుంది, కన్నులకు అందమైనదని నేత్రాశ కనబడుతుంది, వివేకమిచ్చు రమ్యమైనదని జీవపు డంబము కనబడుతుంది. కాబట్టి వెంటనే అది అందమై ఉన్నదని గ్రహించి ఆ వృక్ష ఫలము తిండుట మనం చూస్తూ ఉన్నాం. అది తినగానే వారి స్థితి అంతా మారిపోయింది. దేవుని వాక్యం వినుచున్న వారులారా, ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుకుంటే గనక, అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకడి వంటి వాడైనాడు.
అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను.
వెంటనే వారికి ఏమొచ్చింది?
కాబట్టి
అప్పుడు దాకా అంత స్వేచ్ఛ, అప్పుడు దాకా దేవునితో స్వేచ్ఛ, అప్పుడు దాకా పరలోకంలో స్వేచ్ఛ. ఎప్పుడైతే తినవద్దని చెప్పిన ఆ ఫలవృక్షమును తిన్నారో వెంటనే వారికి గుర్తొచ్చిన మొట్టమొదటి మాట ఏంటంటే మంచి చెడ్డలేంటో వారికి తెలిసాయి. ఆ మంచి చెడ్డలే నేటి దినాల్లో ప్రతి మనిషికి కూడా ఆ మంచి చెడ్డలే ఆ వారసత్వంగా మనం అందరికి వచ్చినాయి అని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
అందుకే దేవదాసయ్య గారు ఒక మాట అన్నారు. ఆ మాట మనందరికీ చాలా ప్రాముఖ్యం. రాసుకున్న వాళ్ళందరూ కూడా రాసుకోవాలి. ఎందుకు? ఈ పాపము ఒకవేళ ఆదామవ్వలకు రావడం ద్వారా వారు ఎలాగయ్యారో నేటి దినాల్లో మనకు కూడా అలాగవుతుందని ఆ దేవదాసయ్య గారు ఒక మాట సెలవిచ్చారు. ఏంటంటే, ఒకవేళ నువ్వు పాపమునకు ఆకర్షించగలిగితే గనక, దేవదాసయ్య గారు అన్నారు, కంటిలో నుంచి పంటిలోకి వస్తుంది పాపం అన్నారు. అంటే అవ్వ దగ్గరకు వచ్చేటప్పటికి ముందు కంటి ద్వారా కనపడింది ఆరు ఫలము. ఆ ఫలము తినగానే కంటిలో కనబడిన ఆ పాపం ఎక్కడికి వచ్చిందంటే పంటిలోకి వచ్చింది. పంటిలోనికి వచ్చిన పాపం ఎక్కడికి వెళ్ళిందంటే వంటిలోకి వెళ్ళింది. చివరికి వంటిలోకి వెళ్ళిన పాపం ఎక్కడికి వెళ్ళిందంటే మట్టిలోకి వెళ్ళింది. ఎవ్వరు ఏం చేయలేకపోయారు. దేవుని వాక్యం నుంచి ఉన్న వాళ్ళారా, కంటిలో నుంచి పంటిలోకి వచ్చింది, పంటిలో నుంచి మరి దేవుని వాక్యం నుంచి కంటిలో నుంచి పంటిలోకి వచ్చింది, పంటిలో నుంచి వంటిలోకి వచ్చింది, వంటిలో నుంచి మట్టిలోకి వెళ్ళిందని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఆకర్షించే విధముగా నువ్వు ఉన్నావేమో, సౌందర్యమును చూచి అది ఆ అందమైనది అనుకుని పాపంలోకి వెళ్తున్నావేమో. అటువంటి పాపములు మనం అందరం కూడా అసహించుకునే వారిగా ఉండాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. రెండవ మాట మనం చూస్తే గనక నేత్రాశ. దేవుని వాక్యం వినుచున్న వారులారా, రెండవ మాట నేత్రాశ. నేత్రాశ చాలా మరి పాపము కలిగించే ఒక ఆశ అయి ఉన్నది. ఒకసారి దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటే గనక, మత్తయి రాసిన సువార్త, దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటే గనక, మత్తయి రాసిన సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుకుంటే గనక, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
ఇరవై. దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండెను.
నీ దేహమును కాపాడాలంటే ప్రాముఖ్యమైన ఒక వస్తువు ఏంటంటే నీ కన్ను.
నీ
నీ కన్ను తేటగా కనపడితే నీ దేహమంతా కూడా ఎలా ఉంటుందంటే తేటగా ఉంటుందని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి నేత్రాశను బట్టి మరి పాపములో పడిపోయిన వారు చాలా మంది మీకు కనబడతారు. దేవుని వాక్యం వినుచున్న వారులారా, మరి న్యాయాధిపతుల గ్రంథములో మనం చూస్తే గనక, మరి సమయం లేదు కాబట్టి మరి పదహారవ అధ్యాయాన్ని మీరు చదువుకుంటే వెళ్తే గనక ఒక సంసోను అనే వ్యక్తి మీకు కనబడతాడు. ఇతడు దేవునితో ఉన్నప్పుడు అతని బలము ఎలాంటిది? నీవు కూడా దేవునిలో ఉంటే నీ బలము ఎలాంటిది? ఒకవేళ దేవుణ్ణి విడిచి నేత్రాశ కలిగి నీవు ఉంటే నీ బలం ఎలాగ పాడవుతుందో సంసోను మనందరికీ కూడా ఒక సాదృశ్యమైన వ్యక్తిగా మనకు కనపడతారు. ఎందుకంటే సంసోను బలం ఎలాంటిదంటే, ఆనాడు ఫిలిష్తీయులు సంసోను చంపుతాకి ఒక ఐదుగురు యూదులను యుద్ధము కలిగిన వారు పంపిద్దామంటే సంసోను బలమైన వాడు, ఐదుగురు మేము చంపలేమన్నారు. ఒకవేళ ఐదు వందల మంది పంపుదామంటే ఐదు వందల మందిని కూడా అంత బలమైన బలిష్ఠుణ్ణి మనం చంపలేమంటే సరే వెయ్యి మంది మోకమ్మడిగా వెయ్యి మంది యుద్ధ వీరులను సంసోను మీద పంపించారు. దేవుని వాక్యము వినుచున్న వారులారా, పంపించగానే సంసోనికి ఏమి దొరకలా, ఖడ్గము దొరకలా, మరి కత్తి దొరకలా, ఏమి దొరకలా. కానీ గాడిద దవడ ఎముక ఒక్కటి మాత్రమే దొరికింది. వెయ్యి మంది యుద్ధ శూరులను పదహారు అధ్యాయం మొత్తం చదువుకుంటే ఈ కథ అంతా మీకు కనబడద్ది. దేవుని వాక్యము వినుచున్న వారులారా, వెయ్యి మంది యుద్ధ శూరులను దేవుడు సంసోనుకు తోడై ఉన్నాడు కాబట్టి వెయ్యి మంది యుద్ధ వీరులను ఒకేసారి హతము చేసిన దేవుడు. నీవు దేవునితో ఉంటే అంత గొప్ప ఆశ కలిగిస్తారు. ఒకవేళ ఆ రాను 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 సంసోను బలము పోవడానికి కారణం ఏంటంటే నేత్రాశకు అందము కలిగించే ఒక వేశ్యతో అతను ఉండడము ద్వారా అతను బలము పట్టుకోవడానికి ఫిలిష్తీయులు అందరూ ఏకఖండముతో ఉండుట ద్వారా సంసోను బలమంతా ఏంటి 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 అని ఆ యొక్క మరి ఆ యొక్క వేశ్యను అడిగినప్పుడు, ఆ దెలీలాను అడిగినప్పుడు, ఆమె అతనితో ఉన్నప్పుడు, అతనితో కలిసి ఉన్నప్పుడు మంచిగా మాట్లాడి అతనిలో ఉన్న గుట్టంతా తీసుకొని, ఇదిగో నా బలం ఎక్కడుందంటే నా బలమంతా నా జుట్టులో ఉంది అని వారు రాయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యం వినుచున్న వారులారా, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్న వారులారా, అంత బలము కలిగిన వ్యక్తి ఒక పాపము నేత్రాశ చూసి పాపములో పడిపోవటం మనం చూస్తూ ఉన్నాం. అంత బలమైపోయాననగానే అతనిని మొట్టమొదటిగా కొట్టిన దెబ్బ ఏంటంటే అతన్ని రెండు కళ్ళులు పీకేయటం మనం చూస్తున్నాం. ఎందుకంటే దేహమునకు అధిక పాపము కలిగించేది ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిగా నీ కన్ను అయి ఉన్నది. నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా తేటగా ఉంటది. దేవుని వాక్యం వినుచున్న వారులారా, రెండో వ్యక్తి నేత్రాశ కలిగిన రెండో వ్యక్తి చూస్తే దావీదు తన చివరి చరమంలో మరి వసంత కాలంలో యుద్ధము జరుగుతున్న సమయంలో దావీదు తన ఇంట్లో ఉన్నప్పుడు బత్షెబ అనే యూరియా భార్యను చూసి పాపములు పడుట మనం చూస్తున్నాం. ఇద్దరు ఇద్దరు యొక్క ఒప్పందములను బట్టి నేటి దినాల్లో పాపము చేస్తున్న వారులారా, అది ఎవరైనా సరే, పెళ్ళైన వారైనా సరే, పెళ్లి కాని వారైనా సరే, ఎవరైనా సరే, ఇరువురు ఒప్పందముతో జరుగుతూ ఉన్న పాపం, ఆ ఇరువురు ఒప్పందముతో జరుగుతున్న పాపము కనుక రాజైన దావీదును కూడా ప్రభువు మరి విడిచిపెట్టలేనట్లుగా మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే మరి సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో తన కుమారుడు అబ్షాలోము చనిపోవటం మనం చూస్తూ ఉన్నాం. ఎంత ప్రేలాపించాడో, అతని పాపము అతనితో పోతుంది అనుకున్నాడో, మీరు కూడా మీ పాపము మీతో పోతుంది అనుకుంటున్నారేమో. మీ పాపము మీతో పోదో, మీ పాపము మీ పిల్లలకు కూడా అంటుకుంటా. దేవుని వాక్యం వినుచున్న వారులారా, దేవుని వాక్యాన్ని గ్రహిస్తూ ఉన్న వారులారా, మూడవదిగా మనం చూస్తే మూడవదిగా మనం చూస్తే గనక జీవపు డంబము. దేవుని పరిశుద్ధ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుంటే గనక రాజుల రెండవ గ్రంథము పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము, రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చదువుకుంటే గనక, అంతటా ఎలీషా వానితో ఆ మనుషుడు తన రథములు దిగి నిన్ను ఎదుర్కొనుటకు దిగి వచ్చినప్పుడు నా మనసు నీతో రాలేదా?
అంతటా ఎలీషా వానితో ఆ మనుషుడు తన రథమును దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును వస్త్రములను ఒలివ చెట్లు తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దా- దా- దాసీలను
ద్రవ్యమును వస్త్రములను ఒలీవ చెట్టు తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయం అన్నారు.
ఇది సమయమా?
ఎలీషా ఆత్మ ఎవరితో వచ్చిందంటే గెహాజీతో వచ్చింది. ఎందుకు వచ్చింది? జీవపు డంబం. ఏం కావాలి అతనికి? ఏమి కావాలంటే ద్రవ్యము, ధనము కావాలి, వస్త్రము కావాలి, ఒలివ చెట్ల యొక్క తోటలు కావాలి, ద్రాక్ష తోటలు కావాలి, గొర్రెలు కావాలి, ఎడ్లు కావాలి, దాస దాసీలు కావాలి. కాబట్టి ఇది సంపాదించుకొనుటకు ఇది సమయం అని ఎలీషా ఎవరిని అడుగుతున్నారంటే గెహాజీని అడుగుతున్నారు. దేవుని వాక్యం వినుచున్న వార్లారా, దేవుని వాక్యాన్ని గ్రహిస్తూ ఉన్న వార్లారా, ఈ కాలమే శాశ్వతం అనుకో, ఈ జీవితమే శాశ్వతం అనుకుంటున్నారేమో. ఒక మాట చదువుకుని మనం ముగింపులోకి వెళ్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి పత్రిక పరిశుద్ధ గ్రంథములో నుండి పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుంటే, ఈ జీవిత కాలము మట్టుకే
ఈ జీవిత కాలం మట్టుకే మనము
మనం క్రీస్తునందు నిరీక్షించిన వారమైన
మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుమని రాయబడింది.
మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
ఈ జీవితం, ఈ జీవితం మట్టుకే యేసు ప్రభు గారు, ఈ జీవితం మట్టుకే రక్షణ, ఈ జీవితం మట్టుకే సాక్ష్యము అని గనక నీవు లోకములో కలిసిపోతే గనక ప్రభు అంటూ ఉన్నారు, నీవు గొప్ప దౌర్భాగ్యుడు అవుతావని పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉండుట మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యం వినుచున్న వార్లారా, దేవుని వాక్యం చదువుతున్న వార్లారా, చివరిగా ఒక్క మాట చదివి ముగిస్తూ ఉన్నాం. ఎన్నిసార్లు ఈ సభలకు వచ్చిన లాభమేంటి బోధ విననప్పుడు? అందరూ జాగ్రత్తగా వినాలి. ఎన్నిసార్లు ఈ సభలకు వచ్చిన లాభమేంటి నీవు బోధ విన్నప్పుడు? ఎంత బోధ విన్నా లాభమేంటి నమ్మకం లేనప్పుడు? ఎంత నమ్మినా లాభమేముంది రక్షణ లేనప్పుడు? రక్షణున్న లాభమేముంది నీలో పాపము పోగొట్టుకోలేనప్పుడు అని అన్నారు. దేవుని వాక్యం వినుచున్న వాళ్ళారా, మీ అందరికి అర్థమవుతుందని నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి ఎన్నిసార్లు ఈ సభలకు వచ్చినా లాభమేముంది నువ్వు బోధ విన్నప్పుడు నువ్వు తిట్టుకోలేనప్పుడు? ఎంత బోధ విన్న లాభమేముంది నీకు నమ్మకం లేనప్పుడు? ఎంత నమ్మినా లాభమేముంది రక్షణ లేనప్పుడు? ఎంత రక్షణ పొందినా లాభమేముంది పాపము మానలేనప్పుడు? దేవుని వాక్యం వినుచున్న వార్లారా, దేవుని వాక్యాన్ని చదువుతున్న వార్లారా, మన మన జీవితంలో ఉన్న మూడు చాలా ప్రాముఖ్యం. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. బైబిల్లో ఉన్న ముగ్గురు కూడా వారి ముగింపు సమయంలో ఎంత దేవునికి అన్యాయము చేసి ఎంత గొప్ప పాపమును ముట్టగొట్టుకున్నారు. నీవెలాగున్నావు? నువ్వు బాగానే ఉన్నావు. నీ పిల్లలు ఎలాగున్నారు? నీ కుమార్తెలు ఎలాగున్నారు? నీ కుమారులు ఎలాగున్నారు? నీ మనవళ్ళు ఎలాగున్నారు? నీ మనవరాళ్ళు ఎలాగున్నారు? నీ కోడళ్ళు ఎలాగున్నారు? నీ కొడుకులు ఎలాగున్నారు? పాపాన్ని కప్పెడదాం అనుకున్నావేమో. అందుకు ఒక మాట ఉంటది, పాపమును గనక నువ్వు కప్పెడితే అదే పాపమును ఒకానొక దినమున నిన్ను పట్టుకుంటది. ఆ పాపము గనక నిన్ను పట్టుకుంటే నిన్ను బజారుకి ఈడ్చేస్తే, ఊరిలో బయటికి ఈడ్చేస్తే, ఇంటిలో బయటికి ఈడ్చేస్తే, తల్లిదండ్రుల మధ్య నుంచి బయటికి ఈడ్చేస్తే. పాపము శరీరానికి ఆనందాన్ని కలిగించే పాపం, శరీరానికి సంతోషం కలిగించే పాపం. ఏ పాపమైనది ఎవరైనా సరే, మీ కుమార్తెలైనా, మీ కుమారులైనా, మీ మనవళ్ళైనా, మీ మనవరాళ్ళైనా ఎవరైనా సరే, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం నీలో ఉంటే మంచి సాక్ష్యముని చెప్తూ ఉన్నావు. సాక్ష్యాన్ని చివరి వరకు నువ్వు కాపాడుకున్నావా లేదో నువ్వు చూడాలి. నువ్వు మంచి రక్షణ కలిగి ఉన్నావు. నీ రక్షణ మనుషులను బట్టి పోగొట్టుకున్నావేమో, నీ రక్షణ సంఘ గురువును బట్టి పోగొట్టుకున్నావేమో, నీ రక్షణ లోకములో ఉన్నవారు ఏళన చేస్తున్నారని పోగొట్టుకున్నావేమో.
ప్రతి వారు ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇది కొంతకాలం మట్టుకే, ఈ కాలం మట్టుకే నాకు క్రీస్తుంటే సరిపోతాడు అనుకుంటే గనక ప్రభు అంటున్నాడు, నువ్వు పెద్ద దౌర్భాగ్యుడు అవుతావు అంటున్నారు. దేవుని వాక్యం వినుచున్న వారులారా, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్న వారులారా, అందరము కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును తొలగించుకొని పునరుద్ధాన దినములో ఉన్నాం. ప్రభువు ఎందుకు పునరుద్ధానుడయ్యాడంటే ప్రతి రక్షణలో ఉన్న ప్రతి విశ్వాసి దేవునికి నీకు ఒక బంధుత్వం ఏర్పడడానికి. నీకు వివాహం కుదరాలంటే వివాహం కుదరడానికి వెళ్ళిన వారి దగ్గర మరి నువ్వు బంధుత్వం ఏర్పరచుకుంటావు. ఆ బంధుత్వం సకాలంలో నీలో ఉండాలంటే నువ్వు బంధుత్వాన్ని ఎలాగైతే కాపాడుకుంటావో యేసు ప్రభు గారి యొక్క పునరుద్ధాన బంధుత్వాన్ని మీరందరూ కాపాడుకోవాలనుకుంటే మీలో తొలగించుకోవాల్సినవి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ మూడు నువ్వు తొలగించుకుంటే దేవుడి కుడి పార్శ్వమున కూర్చుంటావు. అట్టి గొప్ప ధన్యత దీవెన.